Audio Jungle.
సభ్యులే, ఇంక్లూడింగ్ మీ తండ్రి గారు సైతం ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి వ్యక్తి అన్న విషయం ktr గుర్తుంచుకుంటే మంచిగా ఉంటుందని. ఈ మధ్య చెప్తుండ్రు, సింహం సింగిల్ లాగా వస్తుంది, సింహం కావాలన్నా సీల్డ్ కవర్ సీఎం కావాలా అని. మీ అయ్య వృద్ధ సింహం ఫామ్ హౌస్లో పండుకుంటాడు ఇవాళ. అందుకనే చిన్నప్పుడు కథలలో చెప్తుండేది, ఓ వృద్ధ సింహం వేటాడలేక బంగారు కంకణం వేసుకొని కూర్చొని ఈ కంకణం తీసుకోండి అని వచ్చిన వారిని భక్షిస్తున్నట్టు ఇవాళ ఆ సింహం బంగారు కంకణం పెట్టుకుంటే ఈ సింహం ఏమో బంగారు తెలంగాణ ముసుగులా ఫామ్ హౌస్లో వండుకోవాలి, పచ్చగునగాడ తినాలి, ఎచ్చగునగాడ వండుకోవాలి, ఫామ్ హౌస్కి వచ్చిన నల్లా భక్షించేటువంటి పనిలో ఉన్నాడు నీ అయ్య వృద్ధ సింహం. నీ తండ్రి గారి పనితనం మీద, ఫామ్ హౌస్లో ఉన్నటువంటి వ్యవహారం మీద, ఈ రాష్ట్రంలో ఏది కూడా పర్యటన చేయకుండా ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నీ తండ్రి గారు ఈ రాష్ట్రంలో వృద్ధ సింహము. నీలాంటి లట్టుగాడు, పిట్టుగాడు, చెక్క మోసేటోళ్ళు, చెప్పులు మోసేటోళ్ళు, చెక్క భజన చేసేటోళ్ళు, ఇటువంటివి అందరి వల్ల ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుంది అన్నటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇవాళ ktr చెప్తున్నాడు, ktr కిట్లు చాలా బాగున్నాయంట, దానికంటే మీ అయ్య తిట్లు ఇంకా బాగున్నాయని ప్రచారం చేసుకో బాగుంటుంది. నిజంగానే ktr కిట్లే బాగుంటే, ఈ ktr కిట్ల వల్లనే ఓట్లు వస్తాయి అనుకుంటే ఈ తిట్ల దండకం ఎందుకు పెట్టిండు? సన్నాసులు, సౌటలు, దద్దమ్మలు, పుండాకూర్లు, సంకనాకూరి, బూట్లు నాకూరి, ఈ మాతృభాష ఇదేమన్నా పాఠ్య పుస్తకాలలో పెట్టండి. ఇప్పటికే మీ తండ్రి గారు పాఠం పెట్టుకున్నాడు కదా పుస్తకాలల్లో. అందుకనే నేను చాలా మీటింగ్లో చెప్పాను, మీ తండ్రి గారు పాఠం కాదు ఫోటో పెట్టండి క్లాస్ రూమ్లల్లో, ఆ ఫోటో చూపిస్తే పోరగాళ్ళకు ఉపయోగం. ఇవాళ అటువంటి మీ తండ్రి గారు ఫోటో చూపించి చెప్పొచ్చు, పౌష్టికాహార లోపం ఉంటే ఓ ఇట్లుంటాడు, అధిక మద్యం తాగితే ఓ ఇట్లుంటాడు, తుగ్లక్ ముఖ్యమంత్రి ఎట్లుంటాడంటే ఓ ఇట్లుంటాడు. ఉపయోగపడే చేయండి. మీ తండ్రి గారి పాఠం పెట్టుకో బదులు మీ తండ్రి గారి భాషను కూడా పాఠ్య పుస్తకాలలో పెడతాడా అని నేను ktr సూటిగా అడుగుతున్నా. ఇవాళ నీ కొడుకైనటువంటి ఉన్నాడుగా పదే పదే నా కొడుకును కూడా నిందిస్తున్నాని, నీ చిట్టినాయుడుకు నేర్పి నీ భాష, మీ తండ్రి గారి భాష మీ చిట్టినాయుడు కూడా నేర్పి. ఇవాళ ముఖ్యమంత్రి మాట్లాడితే ktr నా కొడుకును కూడా దూషిస్తున్నారని. అరే 10వ తరగతి చదివేటోడో, 5వ తరగతి చదివేటోడో, 7వ తరగతి ఏం చదువుతుండో నీ చిట్టినాయుడు నీ కొడుకు కానీ సెక్రటేరియట్లు ఏం పని, క్రికెట్ ఆడుకుంటేందుకు సెక్రటేరియట్లకు పోతాడు. ఈ రాష్ట్రంలో అధికారులుండ్రు, మంత్రులుండ్రు, ఎమ్మెల్యేలుండ్రు, ప్రజాప్రతినిధులు ఉంటే తలంబ్రాలు మోస్తందుకు తలమాసినోడు నీ కొడుకు భద్రాచలం పోతుంటే కొడుకు ఆ పాఠ్యపుస్తకాలు నెత్తిన పెట్టుకోవాలా, తలంబ్రాలు ఎందుకని నివారించినవా నువ్వు అని అడుగుతున్నా. ఇటువంటి వ్యవహారంలో కొడుకు వ్యవహారాలు ఒక రకంగా ఉంటుంది, అయ్య వ్యవహారాలు ఒక రకంగా ఉంటుంది, కొడుకు వ్యవహారాలు ఒకటి ఉంటుంది. ఇటువంటి వ్యవహారాలు నీ కుటుంబం చరిత్ర మొత్తం ప్రజలకు తెలుసు అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకనే ktr గారు నువ్వు మాట్లాడితే ఇక నువ్వు అంటారు గడ్డ మాట్లాడితే మీసాలు గడ్డాలని, ఓ పోడి మీద బోడిలింగం, 6 నెలల టైం ఇస్తా, కొంచెం గడ్డమన్నా కొంచెం అన్నా మీసమన్నా పెంచుకొని చూపి, నువ్వు ఆడనో మాడనో తర్వాత డిసైడ్ చేద్దామని కూడా ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, 4 సంవత్సరాల పరిపాలన మీద చర్చించేటువంటి దమ్ముంటే రా చర్చ కానీ సవాల్ విసురుతున్నా. ఇవాళ రైతుల గురించి చెప్పినావు, 10,000 రూపాయలు ఇస్తాను అంటున్నావు, రైతు సమన్వయ సమితులు అంటున్నావు, ఇవాళ రైతులు అద్భుతంగా ఉన్నారని చెప్పినటువంటి ఓ ktr ఈ రాష్ట్రంలో 3,421 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో నివేదికల రైతుల ఆత్మహత్యల్లో 2వ స్థానంలో ఉన్నారు. మహిళా రైతు ఆత్మహత్యలో ఈ దేశంలో మొదటి స్థానంలో ఉన్నటువంటి చరిత్ర మనకున్నది, ఈ రాష్ట్రానికి ఉన్నది. ఈ దానికి నీకు సిగ్గుపడతలేవా అని నేను సూటిగా అడుగుతున్నాను.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.